అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties కి స్వాగతం. ఈరోజు మనకి విజయవాడ ఏలూరు రోడ్డుకి, బందర్ రోడ్డుకి కన్వీనియంట్గా ఉండే ఒక మంచి ప్రైమ్ అండ్ క్లాస్ ఏరియాలో 21,40,000 ఆర్పీ ప్రైస్గా కార్ పార్కింగ్ సౌకర్యంతో అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. అది కూడా ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాట్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఈ ఫ్లాటే మనకి సేల్కి వచ్చిన ఫ్లాట్ అనమాట. లాస్ట్ టైం కూడా ఆక్షన్లో సేల్కి వచ్చింది. అప్పటికంటే కూడా ఇప్పుడు రేటు బాగా తగ్గించారు. సో అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఇప్పుడు ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనేది మనకి సేల్కి వచ్చిందండి. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డే. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. మనకి ఇది పార్కింగ్ ఏరియా అనమాట. కింద పార్కింగ్ టైల్స్ అనేవి యూజ్ చేశారు. కార్ పార్కింగ్ కూడా ఉంది. ఈ ప్రాపర్టీకి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది 970 వస్తుందండి. సో ఇక్కడ చూసుకుంటే ఇది మనకి కింద గ్రౌండ్ ఫ్లోర్లోనే సేల్కి వచ్చిందనమాట. ఎంట్రన్స్ గేట్ అనేది ఇచ్చారు. ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాట్ చూస్తున్నారు కదా. సో మనకి నార్త్ ఈస్ట్ రెండు వైపులా కూడా గుమ్మాలు ఉన్నాయండి. మెయిన్ ఎంట్రన్స్ అనేది నార్త్ వైపున ఇచ్చారు. సో ఎంట్రన్స్ సింహద్వారం, టేకుడు సింహద్వారం అయితే ఇచ్చారు. అలాగే మెష్ డోర్ కూడా ఉంది. సో చూస్తున్నారు కదా, ఇది హాల్ అనమాట. గోడలన్నీ కూడా వాల్ కెరింగ్ అనేది చేయించారు. సో ఎంట్రన్స్ ఎదురుగా టీవీ యూనిట్ పాయింట్ అండి. ఇది మాస్టర్ బెడ్రూము. దీంట్లో కూడా వెంటిలేషన్ కోసం విండో ఇచ్చారనమాట. పైన పిఓపి సీలింగ్ చేసింది, కబోర్డ్స్ కూడా చేయించుంది. సో అసలు మిస్ చేసుకోమాకండి. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. ఎటువంటి రిపేర్ వర్క్స్ అనేవి ఏమీ లేవు. సో ఇది చిల్డ్రన్ బెడ్రూము. దీంట్లో కూడా గోడలన్నీ వాల్ కెరింగ్ అనేది చేసింది. ఎదురుగా కబోర్డ్ వర్క్స్ అంతా కూడా చేయించుంది. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. సో ఈ ప్రాపర్టీ మనకి బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 5 కిలోమీటర్ల దూరంలో, రామవరప్పాడు రింగ్ నుంచి 2.5 కిలోమీటర్ల దూరంలో, అలాగే ఆయుష్ హాస్పిటల్కి, కరెన్సీ నగర్కి, మహానాడు పక్కన వాకబుల్ డిస్టెన్స్లో ఉండే మురళీనగర్ ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందనమాట. సో ఎవరైతే లో కాస్ట్లో ఒక ఫ్లాట్ కోసం చూస్తున్నాము మురళీనగర్లో అనుకుంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. అసలు మిస్ చేసుకోమాకండి. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి 21,40,000 అన్నది స్టార్టింగ్ ప్రైస్ అనమాట. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఓకే అండి, thank you.